నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయాలకు, సిద్ధాంతాలకు ఆకర్షితులైన విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ పరిధి యాభై డివిజన్ వైసీపీకి చెందిన రెండు వందల కుటుంబాలు జనసేన పార్టీలో చేరారు. విజయనగరం జనసేన పార్టీ నాయకులు అవనాపు విక్రమ్, డాక్టర్ అవనాపు భావన వారికి కండువాలు కప్పి జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. విజయనగరం పట్టణంలో బాలాజీనగర్లో జనసేన నాయకులు అవనాపు విక్రమ్ క్యాంపు కార్యాలయంలో ఈ చేరికలు జరిగాయి. విజయనగరం కార్పొరేషన్ పరిధిలో యాభై డివిజన్ వైసీపీ నాయకులు గోక విజయ్ కుమార్, వైసీపీ యాభై డివిజన్ యూత్ ప్రెసిడెంట్ మద్దుల నారాయణరావు నేతృత్వంలో ఈ చేరికలు జరిగాయి. పార్టీలో చేరిన వారిలో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సియాదుల దుర్గమ్మ, వైసీపీ నాయకులు పోతుబారికి సంతోష్ కుమార్, గంటి ఈశ్వరరావు, ముని ప్రవీణ్, రోంగలి చిట్టిబాబు, రోంగలి ఎల్లాజీ, రోంగలి ప్రసాద్, దీపిల్లి విజయ్ కుమార్, వెలగడ రాంబాబు, బూసరి అచ్చుబాబు, బాతు నాగరాజు, బాతు సంతోష్, బోనెల ఉషా, పెందుర్తి గోపి తదితరులు ఉన్నారు.
గతంలో పరిపాలన మనం చూసాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము కూడా భాగస్వాములు అయి ఉన్నాం కాబట్టి తెలుసు. ఎక్కడ చూసినా భయాందోళనలు, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వెళ్ళిన పద్ధతులను పాటించి ఈ ప్రతి ఒక్క ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా భయపెట్టి భయభ్రాంతం చేసి అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మీకు ఒక పథకం రావాలన్నా, మీకు ఒక ఇల్లు రావాలన్నా, మీకు ఒక రేషన్ కార్డు రావాలన్నా, మీకు ఒక ఆరోగ్యశ్రీ జరగాలన్నా, ఏదైనా గతంలో నువ్వు నా పక్క తిరిగితేనే, ఎవరి పక్క వెళ్ళకపోతేనే నీకు మంచి జరుగుతుంది, లేకపోతే నీ పథకం నీకు రాదు అనే భయ భయాందోళనతో జరిపే ప్రభుత్వం మనం చూసాం. దాన్ని కోకటి వేలతో మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, అలాగే బీజేపీ నాయకత్వంలో, కూటమి నాయకత్వంలో మొత్తాన్ని అధపాతాళంలో తొక్కి ఈ రోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేసిందని చెప్పి. రావడం రావడం పెన్షన్ ని, వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ పెంచి మీ అందరికీ ఒకటో తారీఖు తలుపు కొట్టి మరి ఐదో గంటకల్లా మీకు పథకాలన్నీ అందజే అందజేస్తున్నారు. అవునా కాదో చెప్పండి మీరు అందరూ. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని విమర్శించుకుంటూ, అలాగే మనకి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఉన్నారు, ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేపు ఇందాక మా నాయకులు భావనా గారు చెప్పినట్టు రేపు పదిహేనో తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రం అంతటా ఉచిత బస్సుని ఏర్పాటు చేయగలుగుతున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా ప్రయాణం చేసే ఏర్పాటుని మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మరి ఇంతటి కార్యక్రమాల్ని భాగంగా చేసి వాళ్ళందరూ చేస్తున్నందుకు కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూడలేక మళ్ళీ ఈ రాక్షస పాలకులు, గతంలో చేసిన రాక్షస పాలకులు మళ్ళీ రోడ్డెక్కారు. రోడ్డెక్కి ఇది బాబు గ్యారంటీ, మోసం షూరి, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఎక్కడ మోసం చేశారు, ఏ విధంగా చేశారు అనేది ఈ రోజు ప్రజలు వాళ్ళు వెళ్తుంటే అడుగుతున్నారు.
రేపు మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే మన నాయకులు జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రతి పథకాన్ని కూడా మీ అందరికీ అందజేస్తారు. అందులో ఏమాత్రం సందేహం లేదు, సంఖ్య ఆలోచన లేదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.